అందరికీ నమస్తే, welcome to R Telugu. వచ్చే నెల ఫిబ్రవరి నెలలో పక్కాగా సర్పంచ్ ఎన్నికలు ఉంటున్నట్లు మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే మార్చి నుంచి ఏప్రిల్ వరకు ఈ 2 నెలలు విపరీతంగా బిజీ షెడ్యూల్ ఉండబోతుంది. 10th class exams అని, తర్వాత ఇంటర్ ఎగ్జామ్స్ అని, తర్వాత డిగ్రీ ఎగ్జామ్స్ అని. కాబట్టి ఈ జనవరి తర్వాత, ఎస్పెషల్లీ జనవరి 26 తర్వాత సర్పంచ్ ఎన్నికలకు పోయే విధంగా ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లు మనకు క్లియర్గా అర్థమవుతుంది. దీంట్లో భాగంగానే మనం చూసినాం, డిప్యూటీ సీఎం గారు రైతు కూలీలకు డబ్బులు ఇస్తామని చెప్పారు డిసెంబర్ 28కే. అంటే అది దాటిపోయింది. మరి సంక్రాంతి తర్వాత అన్న ఇస్తాడేమో. అదేవిధంగా నిన్న ఒక ప్రెస్ మీట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ రైతు భరోసా అంటే గతంలో కేసీఆర్ ఇచ్చిన రైతు బంధు, ఇప్పుడు రైతు భరోసా జనవరి 26 రిపబ్లిక్ డే పురస్కరించుకొని జనవరి 26న రైతు భరోసా ఇచ్చే అవకాశం ఉన్నట్టు ఆయన క్లియర్గా చెప్పారు. అయితే వాళ్ళు చెప్పిన చాలా దాంట్లో కొన్ని చేయకపోయినా, అంటే ఇప్పుడు రుణమాఫీ ఉంది, దాదాపుగా 50% మంది కాలేదు. అవి ఇస్తారో ఇవ్వరో తెలియదు. కానీ వీళ్ళు స్థానిక సంస్థల ఎలక్షన్స్కి వెళ్ళాలంటే పక్కా ఈ రైతు భరోసా ఇవ్వాల్సిందే. ఇప్పటికే సన్నాలకు బోనస్ 500 పడుతున్నాయి చాలామందికి, అవి కూడా పక్కాగా క్లియర్ చేస్తారు ఈ ఎలక్షన్స్ వెళ్ళే వరకు. అదేవిధంగా దీంట్లో భాగంగానే ఒక కాంగ్రెస్ స్ట్రాటజీ ఏంటంటే సర్పంచ్ ఎన్నికలకు మనం దాదాపుగా 80% సీట్లు మనం కైవసం చేసుకోవాలంటే క్షేత్రస్థాయిలో ఉండే తక్కువ తక్కువ బడ్జెట్ ఉండే ఇలాంటి స్కీమ్స్ మనం అమలు చేయాలి. సరే, బడ్జెట్ ఎంత ఉన్నా కూడా ఈ రైతు బంధు గత 2 పర్యాయాలు సీఎంగా ఉన్న కేసీఆర్ ఎప్పుడు కూడా ఆపలేదు. కానీ రేవంత్ రెడ్డి వచ్చినాక రెండో విడత కూడా ఇప్పటివరకు ఇవ్వలేదు. ఆయన 10,000 ఇస్తా అంటే రేవంత్ రెడ్డి 15,000 ఇస్తున్నాడు. అంటే ఒక్క విడతల 7,500. ఇవి కూడా ఇంతవరకు అమలు చేయలేదు. కాబట్టి పక్కా ఈ 26వ తారీఖు రోజు రైతు భరోసా వస్తుంది. అదేవిధంగా భూమి లేని నిరుపేద రైతులకు రైతు కూలీల కింద 12,000 అంటే ఒక విడత 6,000 ఇవి రాబోతున్నాయి. అదేవిధంగా మనం చూస్తున్నాం ఇందిరమ్మ ఇండ్ల కోసానికి జనాలు జాతర కడుతున్నారు ఊళ్ళలోకి ఫోటోలు దిగడానికి. మరి అయితే ఇందిరమ్మ ఇల్లు అయితే రాకపోవచ్చు. మేము సర్వే చేసినాం, సర్పంచ్ ఎలక్షన్స్ అయిపోగానే ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఇండ్లు వస్తాయని ఒక మభ్య పెడతారు. ఇది క్లియర్ కట్. బట్ ఇమీడియట్ ఏదైతే శాంక్షన్ అవుతుంది అంటే అది రైతు భరోసా. ఫిబ్రవరి నుంచి పక్కా సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నట్టు మనకు క్లియర్గా అర్థమవుతుంది. మార్చ్ ఏప్రిల్లో అన్ని exam schedule 10th, inter, degree. అదేవిధంగా సర్పంచ్ ఎలక్షన్స్ అనంతరం వారం 10 రోజుల పరిధిలోనే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఆ తర్వాత స్థానిక సంస్థల ఎలక్షన్స్ మొత్తం 10th exams, inter exams అయ్యే లోపే క్లియర్ చేయాలని ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ఇంకా బ్యాలెట్ పేపర్ల ముద్రణ కూడా ఇప్పటికే జరిగిందని కూడా మనం వింటున్నాం. అయితే ఎందుకు జాప్యం చేయాల్సి వచ్చింది? దాదాపుగా సంవత్సర కాలం అవుతుంది సర్పంచ్ పదవికాలం మూసి. మరి ఎందుకు ఇంత లేటు అంటే కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ఏదైతే ఉందో రేవంత్ రెడ్డి ఆ రోజు ప్రచారంలో భాగంగా బీసీలకు స్థానిక సంస్థల ఎలక్షన్స్లో కూడా పెద్ద ఎత్తున రిజర్వేషన్ కల్పిస్తా అని చెప్పాడు. కాబట్టి అంటే గతంలో 32 ఉంటే కేసీఆర్ తగ్గించాడు, ఇప్పుడు దాదాపుగా 42%కి బీసీ రిజర్వేషన్ తీసుకెళ్తాం. Ward member, MPTC, ZPTC, sarpanch ప్రతి దగ్గర బీసీ జనాభా దామాషా ప్రకారం వాళ్ళకు అవకాశాలు ఇవ్వాలి. కాబట్టి ఇదే బీసీ డిక్లరేషన్. ఈ బీసీ డిక్లరేషన్కు ఒక డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేశాం. త్వరలో ఒక నివేదిక ఇస్తారు. అనంతరం మనం స్థానిక సంస్థల ఎలక్షన్స్కి వెళ్దామని మొన్న ఒక ప్రెస్ మీట్లో సీఎం గారు చెప్పడం జరిగింది. నిజంగా బీసీ డిక్లరేషన్ ఒకవేళ చేసి బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తే ఈ రేవంత్ రెడ్డిని యావత్ బీసీ జనం గుండెలో పెట్టుకునే అవకాశాలు ఉన్నాయి. లేదా మొత్తం రిజర్వేషన్ 50%కు పైన అవుతుంది కాబట్టి సుప్రీంకోర్టు వద్దంటుంది అని సుప్రీంకోర్టు మీద బదనాం చేసి ఈ బీసీ రిజర్వేషన్ ఏమైనా మళ్ళీ తప్పుదోవ పడిస్తే చెప్పలేం. కానీ ఒకవేళ ఆయన ఏదైతే డిక్లరేషన్ ఇచ్చాడో, ఇన్ని రోజులు ఎందుకు లేట్ చేశాడో, సంవత్సర కాలం అయిపోయినప్పటికీ ఏదైతే పేరు చెప్పి లేట్ చేశాడో వాళ్ళకి తెలుసు ఇప్పుడు గ్రౌండ్లోకి వెళ్తే ఓట్లు పడవని. రైతు భరోసా ఇలాంటి స్కీమ్స్ ఏం చేయలే, మనకు ఓట్లు పడవు. కానీ అది చెప్పకుండా మేము చాలా గ్రాండ్గా చేశామని వాళ్ళు విజయోత్సవ సభలు పెట్టుకుంటున్నారు. మేము అసలు అభివృద్ధి చేయలే అంటే బాగుండదు కాబట్టి బీసీ డిక్లరేషన్ అని ఒక స్లోగన్ ముందు పెట్టుకొని జాప్యం చేస్తున్నారు. ఇప్పుడు అదే కనుక కాకుంటే ఒక్క బీసీ ఓటు కూడా కాంగ్రెస్ సర్కారుకు పడే అవకాశం లేదు. కాబట్టి మరి చూద్దాం, ఫిబ్రవరి నెలలో సర్పంచ్ ఎలక్షన్స్ ఉండబోతున్నాయా? ఒకవేళ ఉంటే బీసీ జనానికి చాలా అద్భుతంగా అవకాశాలు రాబోతున్నాయా? లేదా పాత పద్ధతిలోనే పాత రిజర్వేషన్ ఏదైతే ఉందో వాటి మార్గంలోనే సర్పంచ్ ఎలక్షన్స్ జరగబోతున్నాయా? వేచి చూడాలి. అయితే ఈ ఎంటైర్ వీడియో గురించి, ఈ సర్పంచ్ ఎన్నికల ఇష్యూ గురించి దయచేసి మీరేమనుకుంటున్నారు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే